నమస్కారము. మాది అన్నమయ్య జిల్లా. నా పేరు పెద్ద మస్తాన్ వలి. నాకు ముగ్గురు కూతుళ్ళు. ముగ్గురు కూతుళ్ళు మొదటి కూతురు వచ్చి మస్తాన్వి, గోషా పరిధిలో సాకున్నాను. కాలేజీకి పోతానింది. కాలేజ్ డిటిసి స్కూల్లో కడప జిల్లా మూడో స్థానము. మా పాప రాజు స్కూల్లో టీచర్గా పోతానింది. మమ్మల్ని రామ్మూర్తి గారు కానీ అక్కడ టీచర్గా పోతున్నాడు. అప్పుడు ఆయన ఏం చేసినా అంటే, మా పాప అందంగా ఉందని చేతబడి చేసి వశీకరణం చేసుకొని వాళ్ళ కొడుకును మమ్మల్ని కృష్ణమూర్తికి తగిలించినాడు. తర్వాత 3 నెలల కిందట మా పాపను వాళ్ళు లేపుకొని పోయినారు. లేపుకొని పోయి నేను మిస్సింగ్ కేసు పెట్టాను. మిస్సింగ్ కేసు పెడితే అక్కడి నుంచి వచ్చాను. మా పాపకు ఆల్రెడీ 8 నెలల కిందట మ్యారేజ్ అయింది. తర్వాత మ్యారేజ్ అయిన పాపకు వాళ్ళు ఇంటికి పంపించాలా లేదా, మా పాపకు నోరు తెరిస్తే అసభ్యకర చిత్రాలు వాళ్ళు వీడియోలు పెట్టుకొని మా పాప చేతబడి చేసి వాళ్ళు చేసినారు. వాళ్ళు ఏమి చెప్తే అది 10 మంది చూస్తున్నారు పోలీస్ స్టేషన్లో. ఆ పిల్లోడు మా పాపకు బెదిరిస్తాడు. ఆ బెదిరింపుల్లో ఆ పిల్లోని చేతనే వెళ్ళిపోయింది. ఇప్పుడు మా అల్లుడు మస్తాన్ వలి గారు, మస్తాన్ వలి ఏం చేసినాడంటే మళ్ళా కేసు వేసి మళ్ళా పిల్లంపించినాడు. మళ్ళా పిల్లంపించి ఏంది వాళ్ళ భార్యను పిల్లంపించుకున్నాడు. పిల్లంపిస్తే మళ్ళీ ఏం చేస్తాడు మమ్మల్ని కృష్ణమూర్తి మళ్ళీ మా పాపను బెదిరిస్తాడు. రాత్రి బెదిరించి వాళ్ళతోటే పోయినాడు. అమ్మా సుజాతమ్మ గారు, నువ్వు ఏం చెప్పినావు, 30 మంది రౌడీలు పోలీస్ స్టేషన్ ముందు ఉండా అన్నావు, అది వేస్ట్ మాట చెప్పొద్దు తల్లి, అవన్నీ వేస్ట్ మాట. నీకు దయ ఉంచి నా బిడ్డ నాకు కనపరిచేట్టుగా పోలీస్ వారికి మేము కోరుకునేది ఒకటే విన్నపం. మేము 3 నెలలు అయింది మా బిడ్డను చూసి, 3 నెలలు అయింది. ఈ 3 నెలలలో 2 మాటలు చూపించారు. దయ ఉంచి మా బిడ్డను మాకు ఇంటికి వచ్చేట్టుగా చేయండి. కానీ మా బిడ్డకు మమ్మల్ని కృష్ణమూర్తి ఏం చేస్తుందంటే వాళ్ళు వేరే వేరే వీడియోలు అసభ్యక వీడియోలు పెట్టుకొని వాళ్ళ నాయన చేతబడి చేస్తాడు. వాళ్ళ నాయన మా పాపకు చేతబడి చేసి మా ఇంటికి రానియకుండా చేస్తున్నారు. మీ అమ్మ నాయనల దగ్గరికి పోతే మేము ఇది వైరల్ చేస్తామని చేస్తున్నారు. మా అల్లుడు వచ్చి మా తలకాయ తినిపోతున్నాడు. దానివల్ల అల్లుడు కేసేసి తర్వాత మా కూతుర్ని మా ఇంటికి పంపించేట్టుగా చేయండి. ధన్యవాదాలు. నమస్తే. మా గురించి మేము రౌడీలు పెట్టాను, అతను రౌడీలు లేదమ్మా తల్లి, మాకు అవసరం లే. నీ బిడ్డ రాజులాగా పోయినాం. నా బిడ్డ నాకు ఇంటికి వచ్చేట్టుగా చేయ తల్లి, నా బిడ్డ నా ఇంటికి వచ్చేట్టుగా చెయ్యి, నీ బిడ్డని ఏమనలేదు. దయ ఉంచి ముస్లిం సోదరులకు కానీ ప్రజలందరికి కానీ ఈ వీడియో చూసిన వారికి కానీ మా శోభ చూసి 3 నెలలు అయిందమ్మా, మా బిడ్డను చూసి 3 నెలలు అయిందమ్మా. రెండు గురించి 2 మాటలు చూపించినారమ్మా. ఒకసారి తిరుపతికి రమ్మన్నారు, పోయినాను. పోతే నా బిడ్డ వస్తానని పక్కన పిలిచి ఏం చెప్పింది తెలిసిన, అజ్జి నేను రానజ్జి, వాళ్ళు ఏమేమో నన్ను భయపెట్టిస్తాను అజ్జి అని. దాన్ని కానీ మీరు పరిగణనలో చూసుకొని కరెక్ట్ చేయండి సార్. కానీ ఓసారి నేను మిస్సింగ్ కేసు పెట్టినాను, కానీ సార్ వాళ్ళకి అప్పుడు నేను పెళ్లి కాలేదని చెప్పడం పొరపాటే. అది వాళ్ళు ఎట్లా సంతకం పెట్టమని నేను సంతకం పెట్టాను. అది ఒకటి చూసి నా బిడ్డ నా ఇంటికి వచ్చేట్టుగా చేయండి. ధన్యవాదాలు. సలాం అలైకుం.
హలో మస్తానమ్మ, నా మాట విను తల్లి. వాళ్ళు ఏమన్నా పెట్టుకోనిమ్మా, అసభ్యంగా వీడియోలు పెట్టుకొని వాళ్ళు చేతబడి చేసుకొనిమ్మా. ఈ వీడియో చూసిన దానివల్ల వచ్చే తల్లి, నా మాట విను తల్లి, నీకు బంగారు భవిష్యత్తు ఉంది తల్లి, నువ్వు రామా. అమ్మకు గుండె వచ్చేసిందమ్మా, గుండె నొప్పి వచ్చిందమ్మా. ఒకసారి నేను హాస్పిటల్ చూసుకోవచ్చినమ్మా, మా నడుములు ఇరిగిపోయినా తల్లి. ఇది చూసినప్పుడు నీకు నీ పక్కనుండే అమ్మ సుజాతమ్మ, నీకు నమస్కారం పెడతానమ్మా. నీకు ఒక కూతురు ఉందమ్మా, నీ కూతురు అనుకొని మా ఇంటికి పంపించు తల్లి, నా బిడ్డ నా ఇంటికి పంపించు తల్లి. మా మస్తానమ్మ, ఈ వీడియో చూసిన తర్వాత నువ్వు ఏమన్నా అనుకో, వాళ్ళు ఏమన్నా పెట్టుకొని వాళ్ళు ఎక్కడైనా అనుకో, నువ్వు ఇంటికి వచ్చే తల్లి. నీ వెనకాల పోలీస్ సార్ వాళ్ళంతా ఉంటారమ్మా, ప్రజలంతా ఉంటారమ్మా. నా దయ ఉంచి ఇంటికి వచ్చే తల్లి, ఇంటికి వచ్చే తల్లి. ఈ వీడియో చూస్తాను.